హాయ్ అండి, అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు భాగంగా నేను దేవుడి గదిలో సామాన్ ఎలా సర్దుకుంటాను అని మీకు చూపిద్దామని వీడియో అయితే చేస్తున్నాను. నేను చాలా మటుకి యూట్యూబ్ ఛానల్స్లో మంచిగా గ్రహించి వాళ్ళు ఎలా అయితే మంచి కార్యక్రమాలు అయితే చేస్తున్నారో అలాంటివన్నీ కూడా చూసి నేనైతే నేర్చుకున్నాను. చాలా మోటివేషన్ వీడియోస్ అయితే నేను చాలా చూస్తాను. పూజా మందిరాన్ని ఎలా ఉండాలి, అలాగే ఎలా సర్దుకోవాలి అన్న వీడియోస్ కూడా చాలా చూస్తూ ఉంటాను. అలా నేర్చుకున్నది నేను కూడా. రండి చూసేద్దాం. ముందుగా పూజకు కావాల్సిన సామాగ్రి పసుపు, కుంకుమ, హారతి కర్పూరం, అక్షంతలు అలాగే సర్దేసుకున్నాం. ఇది బాక్స్. ఈ బాక్స్లో అన్ని రకాలు. ముందు స్టార్టింగ్ ఒత్తులు, పసుపు, కుంకుమ, గంధం, అగరవత్తులు, హారతి కర్పూరం. అమ్మవారికి జవ్వాది చాలా రోజులైంది. అలాగే గంధం డబ్బా, ఇది ఎక్స్ట్రా గంధం. ఇందులో అమ్మవారికి పెట్టడానికి చిప్స్ ఉంటాయి. అలాగే ఇది మా మావయ్య వాళ్ళు ఎక్కడికో యాత్రకి వెళ్ళారు. అక్కడ విభూతి కొండ ఉంటుందండి, ఆ విభూతి తెచ్చారు. అది అమ్మవారికి పసుపు గాజులు, పచ్చ గాజులు కొనుక్కున్నాను 3 సంవత్సరాల క్రితం. మార్గశిర గురువారాలు చేసేటప్పుడు అయితే అమ్మవారికి అయితే కొనుక్కున్నాను. చాలామంది కొనుక్కుంటున్నారు, చాలా మంచిది కదా అని చెప్పి తీసుకున్నాను. ఈ పసుపు రంగు గాజులు, పచ్చ గాజులు, అమ్మవారికి అయితే ఎరుపు రంగు గాజులు వేసి ఉంచాను. అలాగే ఇవి పువ్వొత్తులు, ఇవి మామూలు, ఇవైతే పువ్వొత్తులు అండి. ఇవి మామూలు ఏంటంటే దూది ఉంటుంది కదా, ఆ దూది. అలాగే ఎగస్ట్రా ఒత్తులు, ఇవి తామర గింజలు, పసుపు కొమ్ములు. అలాగే ఇవేమో నేను నానబెట్టుకున్న పువ్వొత్తులు. ఇవి ఇంకా హారతి కర్పూర అవి ఎగస్ట్రా. అలాగా ఇవి పసుపు కుంకుమ ఎగస్ట్రా పెట్టుకుంటుంటా. ఇదిగోండి ఇక్కడ అగరొత్తులు పెట్టుకున్నా. ఇదేమో చక్కెర కొనగానే ఈ డబ్బాలో పోసుకుంటా. ఇక్కడితో ఇదైతే అయింది. ఇలా ఈ సొరువు తీస్తే అమ్మవారి దగ్గర ఈ కింద అంతా క్లీన్ చేసుకోవడానికి ఈ బ్రష్ అయితే పెట్టుకున్నానండి. విగ్రహాలు అవి తీసి క్లీన్ చేసి శుభ్రం చేసుకోవాలి కదా అది. అలాగే ఏదైనా పూజలు వస్తే వేసుకోవడానికి దీని మీద ఒక షీట్ పెడతాను, పెట్టి ఇది వేస్తాను. అలాగే ఎక్స్ట్రా హారతి కర్పూరం ప్యాకెట్లు. మేము బ్రాహ్మణ్స్ కండి, ఎప్పుడు కూడా మా ఇంట్లో ఇది లేదు అనడానికి లేదు, అన్నీ ఉంటాయి అన్నమాట. కార్యక్రమాలు అవి చేయించుకుంటూ ఉంటారు కదా, కార్యక్రమాలు ఉన్నప్పుడు వీళ్ళు కొనుక్కొచ్చేస్తారన్నమాట. ఇవి అగ్గిపెట్లు. అలాగే ఇవన్నీ నా పూజకు సంబంధించినవి. వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం, ఇది కూడా జంగారెడ్డిలో కొనుక్కున్నాను అండి. ఇది కుబేర వ్రతం చేశాను. తర్వాత ఇది మార్గశిర గురువారాలు చేశాను. ఇది సంకష్టహర గణపతి చేశాను.
ఇవి లలితా సహస్రనామం. ఇప్పుడు ఏదైనా కార్యక్రమాలు ఉంటాయి కదండి, ఈ కార్యక్రమాలు పుస్తక దానం చేస్తూ ఉంటారు కదా, అలాగా ఇవాళ ఇలా ఇది పుస్తక దానం వచ్చి ఉంటుంది బహుశా, లేకపోతే కొంతమంది ఇస్తూ ఉంటారు. ఇది నా సౌందర్యలహరి అయితే నేర్చుకుంటున్నాను, అయితే పూర్తి అవ్వలేదు. ఆ సౌందర్యలహరికి సంబంధించిన పుస్తకం ఇది. ఇదైతే నా యూట్యూబ్ ఛానల్కి సంబంధించిన డైరీ అండి. నేను ఏదైనా ఒక మాట చెప్పాలన్నా, ఏదైనా ఒక పాట పాడుకోవాలన్నా ఇందులో రాసుకుంటాను. ఇది కూడా లలితా సహస్రనామ పుస్తకమే. ఇదేమో నవరాత్రికి ఉపయోగపడుతుందని నవదుర్గ పుస్తకం తీసుకున్నాను. మా ఇంట్లోదే, మా మామయ్య గారు మా వారు కూడా కార్యక్రమాలు చేస్తారు కదండి. ఇది లలితా సహస్రనామం. ఇది కూడా పుస్తకం దానం చేసినప్పుడు వచ్చినట్టుంది. అలాగే ఇది స్త్రీల వార్త కథలు. ఇలాగా నేనైతే సర్దుకున్నాను. మొత్తం అయితే ఇలా సర్దుకున్నానండి. పూజ అయితే అయింది. ఈరోజు కదంబ పుష్పాలతో మళ్ళీ పూజ అయితే చేసుకున్నాను. ఇలా వచ్చేసరికి ఈ మధ్యన అసలు డబ్బులు తెగ ఖర్చు పెట్టేస్తున్నాను, డబ్బులు నా దగ్గర ఆగట్లేదని నాకు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా ఇందులో వేసుకుంటున్నాను. 10 రూపాయలు తెగించి అన్నీ కూడా ఇలా జాగ్రత్త పెట్టుకోవడం అలవాటు అవుతుందని. అలాగే ఈ సొరుగు తీసేసరికి ఇదేం సర్దలేదండి, ఇలాగే వేసి ఉంచేసాను. ఇది మా దేవుడి సామాను సర్దుకునేవి. ఇలా కుందులు, ఒక పక్క కుందులు పెట్టుకుంటాను, అలా చెంబులు పెట్టుకుంటాను, పెద్ద పెద్ద పళ్ళాలు పెట్టుకుంటాను. అంటే మరీ పెద్ద కాదు, అగరత్తులు పెట్టుకుంటే రాలిపోతాయని ఇందులో పెట్టుకుని గంట అగరత్తుల స్టాండ్ ఇందులో అయితే పెట్టుకుంటాను. ఇది కొబ్బరికాయ కొట్టుకోవడానికి ఒక్కోసారి ఇందులో కొబ్బరికాయ పెట్టుకునే స్టాండ్ పెట్టి ఇందులో కొబ్బరికాయ కొడుతూ ఉంటాను. అలాగే ఏదైనా పూజలో కార్యక్రమాలు వస్తే సంకష్టహర గణపతి పూజ చేస్తాను కానీ అలాంటి టైంలో ఈ చెంబు అయితే వాడతాను. ఇదేనండి నా పూజా మందిరం. నేను ఇలాగే సర్దుకున్నాను. నా పూజా మందిరం సర్దుకునే విధానం మీకు నచ్చితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. ఉంటానండి మరి.